ఈ నెల ఇరవై ఏడవ తారీఖున నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఓటింగ్ జరగబోతున్న నేపథ్యంలో అసలు యువత కానీ, గ్రాడ్యుయేట్స్ కానీ, లేకపోతే ఉపాధ్యాయులు కానీ ఈ దఫా ఓటు ఎవరికి వేస్తున్నారో వారి మాట తెలుసుకుందాం. మనం ఇప్పుడు సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం నేరేడుచర్ల పరిధిలో ఉన్నాము, మండల కేంద్రంలో ఉన్నాము. మనతో పాటు కొంతమంది విద్యావంతులు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. వారి మాట తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. ఈ దఫా ఎమ్మెల్సీ ఎన్నికల్లో Teenmar Mallanna Congress పార్టీ నుంచి, బీజేపీ నుంచి ఒక వ్యక్తి, టీఆర్ఎస్ నుంచి ఒక వ్యక్తి పోటీ చేస్తున్నారు. ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
పట్టభద్రుల ఎమ్మెల్సీ తరఫున మన Teenmar Mallanna గారికి ఓటేద్దామని నిర్ణయించుకున్నామండి.
ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నారు?
గత ఎన్నికల్లో స్వల్ప ఓట్లతోనే స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి గత ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఈసారి Congress పార్టీ తరఫున నిలబడుతున్నాం. అందులో పట్టభద్రులు మొత్తం ప్రభుత్వం రాగానే పట్టభద్రులకు ఎటువంటి ఆలోచన లేకుండా, విధానాలు లేకుండా ఉద్యోగరీత్యా ముప్పై వేలు నలభై వేలు ఉద్యోగాలు కల్పించారు కాబట్టి ఆ ప్రభుత్వంపై నమ్మకం ఉన్నది. Mallanna కూడా అట్లాంటి పనుల నిమిత్తం మాకు సహాయపడుతుందని కోరుకుంటూ మేము ఎమ్మెల్సీ ఓట్లు వేయడానికి రెడీగా ఉన్నాం Mallanna గారికి.
మరో వ్యక్తి ఉన్నారు, వారు మాట తెలుస్తున్నారు. అన్న చెప్పండి, ఈ దఫా ఎమ్మెల్సీ ఎన్నికలు పోయినసారే Teenmar Mallanna ఓటమి పాలు జరిగ జరిగింది. చివరి వరకు కూడా పోరాటం చేశాడు, అయినా ఓడిపోయాడు. ఈసారి ఏ విధంగా ఉండబోతుంది?
పోయినసారి పల్లా రాజేష్ రెడ్డి పోటీ చేశారు, ఏమైనా చూసుకోలేదు, అందరూ చెప్పడం కానీ చేసేలేదు. Teenmar Mallanna ఈసారి గట్టివాడు కాబట్టి అన్ని నిర్ణయాలు తీసుకుంటాడు, విద్యార్థులను కూడా ఆడుకుంటాడు, ఏదైనా ముందుకొచ్చి ముందుకొచ్చి చూస్తాడు అన్నీ. అందుకే మేము అందరం Teenmar Mallanna ఓటేద్దామని అనుకుంటున్నాం.
అదేవిధంగా ఇప్పుడు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ప్రలోభాలకు దారి తీస్తున్నారు. అంటే ఓటుకు నోటు అనేది ఒకటి చెప్పి పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది, డబ్బులతోనే గెలుద్దామని చూస్తున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తున్నారు?
ఓటు ఇవన్నీ మర్చిపోతారు, గతంలో అన్నీ మర్చిపోతారు. ఇప్పుడు చేసే పనులల్లా ముగ్గురు ఇట్లే Teenmar Mallanna గట్టిగా ఉన్నాడు, ఆయనకే ఫస్ట్ ప్రిపరేషన్ ఇస్తారు.
మనం ఇక్కడ చూస్తున్నాము, నేరేడుచర్ల పరిధిలో మాత్రం ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా ఈసారి Congress పార్టీ అభ్యర్థి Teenmar Mallanna విజయం సాధిస్తారు. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పడినా కూడా చివరికి తీన్మార్ మల్లన్నే విజయం సాధిస్తారు. ఎందుకంటే ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్నే. అందువల్లే తీన్మార్ మల్లన్నకు ఈసారి ఖచ్చితంగా మేమందరం ఓటు వేస్తాము, ఖచ్చితంగా విజయం సాధిస్తారని వాళ్ళు పేర్కొంటున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో నేరేడుచర్లలో మనం ఉన్నాము. మన దగ్గర ఒక యువత గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వారు మాట తెలుస్తున్నాం. మేడం చెప్పండి, Congress తరఫున Teenmar Mallanna, బీజేపీ తరఫున ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, తర్వాత అశోక్ సార్ లాంటి వాళ్ళు పోటీ చేస్తున్నారు. ఈ దఫా ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
Congress కి వేద్దాం.
Teenmar Mallanna ఓటేద్దాం అనుకుంటున్నారు. ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు తీన్మార్ మల్లన్నకు?
మంచిగా పనులు చేస్తుంది కదా రేవంత్ రెడ్డి.
అంటే ప్రశ్నించే గొంతుక వల్ల వేస్తున్నారు. నేరేడుచర్లో గ్రాడ్యుయేట్స్ యువతి మన దగ్గర ఉన్నారు. అసలు ఇప్పటివరకు ఉద్యోగం రాకపోవడం కారణం ఏంది? అసలు ఈసారి ఉప ఎన్నికలో ఎమ్మెల్సీలో భాగంగా Congress అభ్యర్థి తీన్మార్ Mallanna కు ఓటేస్తారా, లేకపోతే బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి వేస్తారా, లేకపోతే బీజేపీ అభ్యర్థి ప్రేమేంద్ర రెడ్డికి వేస్తారా, లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ గారికి వేస్తారా, లేకపోతే వేరే వాళ్ళకి ఎవరికి వేస్తారో వారి మనోభావం. మేడం చెప్పండి, ఈసారి ఉప ఎన్నికలో మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
నోటిఫికేషన్స్ ఇచ్చే ఉద్దేశం ఉంటే మరి Congress కి వేయొచ్చు.
ఓకే, ఎందుకు తీన్మార్ Mallanna కి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
లేదంటే ఎందుకంటే స్టూడెంట్స్కు సపోర్ట్ చేస్తుంటారు అండ్ అన్ఎంప్లాయీస్కు అన్ఎంప్లాయీస్ వైపు మాట్లాడుతుంటారు. అందుకని ప్రశ్నించేందుకు అంతే.
అంటే ప్రశ్నించే గొంతుక చట్టసభల్లో ఉంటే న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? ఓకే, మేడం గారు ఏమంటున్నారు అంటే ప్రశ్నించే గొంతుక చట్టసభలో ఉంటే మాత్రం ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం కాబట్టి ఇంత ఇప్పటి వరకు కూడా పది సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు, Congress ప్రభుత్వం రావడం జరిగింది. అందుకే Teenmar Mallanna లాంటి వారు చట్టసభలో ఉంటే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళకు న్యాయం జరుగుతుందని వారు పేర్కొంటున్నారు.